Welcome to Kiran TV. ఈరోజు మనం కొండగట్టు ఆంజనేయ స్వామి దేవాలయం దగ్గర ఉన్నాము. సో మనతో పాటు Telangana Janasena party incharge Shankar Goud అన్న ఉన్నారు. అసలు pawan kalyan గారు ఈరోజు ఇక్కడ రావడానికి గల ముఖ్య కారణాలు ఏంటి, ఉద్దేశాలు ఏంటి అనేది ఒకసారి అడిగి తెలుసుకుందాం. ఎందుకంటే వారాహికి సంబంధించినటువంటి పూజలు చేసి ఆయన అక్కడ ఈరోజు భారీ మెజార్టీతో గెలిచి 100% స్ట్రైక్ రేట్తో గెలిచి ఈరోజు డిప్యూటీ సీఎంగా ఒక మంచి హోదాని pawan kalyan గారు పొందారు. సో అసలు ఇక్కడికి ఈరోజు రావడానికి గల ముఖ్య ఉద్దేశం ఏంటో అన్న అడిగి తెలుసుకుందాం. చెప్పండి అన్న, pawan kalyan గారు ఈరోజు ఇక్కడికి రావడానికి గల ముఖ్య కారణాలు ఏంటి, అంటే ఆంజనేయ స్వామి, కొండగట్టు ఆంజనేయ స్వామికి pawan kalyan గారికి ఉన్నటువంటి అనుబంధం ఏంటి?
గతంలో 2008లో ఇక్కడ ఏదైతే కరెంట్ షార్ట్ తగిలి అతనికి ఏదైతే ఇబ్బంది కలిగిందో అప్పుడు కొండగట్టు ఆంజనేయ స్వామి పునర్జన్మించిందని అనేక సార్లు అనేక మీటింగ్లలో చెప్పడం జరిగింది. అందులో భాగంగా ఆయన ఇష్టాదయమైన కొండగట్టు ఆంజనేయ స్వామి దర్శనానికి రావడం జరుగుతుంది. గతంలో ఇక్కడి నుంచే ఏదైనా కానీ ప్రచారం కానీ పార్టీ పెట్టినప్పుడు కూడా ఇక్కడ నుంచే రెండు తెలుగు రాష్ట్రాల్లో బయలుదేరడం జరిగింది. అందులో భాగంగా ఈరోజు ఆంధ్రప్రదేశ్లో పెద్ద విజయం సాధించి డిప్యూటీ సీఎంగా ఇక్కడ రావడం, మళ్ళీ ఆంజనేయ స్వామి యొక్క ఆశీస్సులు తీసుకొని ప్రజాసేవ చేయడానికి ఆయన ముందుకెళ్తున్నారు. ఎందుకంటే గతంలో కూడా ప్రజా సమస్యల మీద గొంతెత్తిన వ్యక్తి, ఏకైక వ్యక్తి జనసేన అధినేత శ్రీ pawan kalyan గారు. నిరుపేదల గురించి నిరంతరం ఆలోచించే వ్యక్తి జనసేన అధినేత pawan kalyan గారు. మిగతా పార్టీలాగా ఏదో అది ఇది చేస్తా అని చెప్పడు, అయితే చేస్తాడు, లేదంటే కాదని చెప్తాడు. అటువంటి వ్యక్తిని ఈరోజు ఆంజనేయ స్వామి ఆశీస్సులు పరిపూర్ణంగా ఉండాలని ఈరోజు దర్శనానికి రావడం జరుగుతుంది.
సో అలాగే pawan kalyan గారు చరిత్ర సృష్టించారు. భారతదేశంలో ఏ పార్టీకి రానటువంటి 100% స్ట్రైక్ రేట్తో ఈరోజు 21కి 21 2 ఎంపీ సీట్లు కొట్టి ఈరోజు డిప్యూటీ సీఎం హోదాని అనుభవిస్తున్నారు. సో దీని అన్నింటిలో కూడా తెలంగాణ ప్రజలు గమనిస్తున్నారు. తెలంగాణలో భవిష్యత్తులో ఏ విధంగా పార్టీ ముందుకెళ్లే ప్రయత్నం చేస్తారు?
దేనికైనా ఒక సమయం పడుతుంది. మీరు తీసుకోండి, భారతీయ జనతా పార్టీ కానీ మిగతా పార్టీలు ఒక ప్రభుత్వం ఏర్పడాలంటే దాదాపు ఒక 20 ఏళ్ళు పట్టొచ్చు, 25 ఏళ్ళు పట్టొచ్చు. అదేవిధంగా బీఆర్ఎస్ మొన్నటి వరకు టీఆర్ఎస్ ఉన్నది, బీఆర్ఎస్ దాన్ని కూడా దాదాపు 20 ఏళ్ళు పట్టింది వాళ్ళు ఒక స్థాయికి రావడానికి. అట్లనే జనసేన పార్టీ కూడా 10-15 ఏళ్ళు అవుతుంది. రాబోయే రోజుల్లో జనసేన కూడా తెలంగాణలో బలంగా ముందుకెళ్తుంది. బలమైన క్యాడర్ ఉంది, లీడర్లను మేము తయారు చేసుకుంటాం. జిల్లాల వారిగా కొత్త కమిటీలు వేసి పార్టీని ముందుకు తీసుకెళ్తాం. ఆయన ఆశీస్సులు ఉంటాయి, ఆంజనేయ స్వామి ఆశీస్సులు ఉంటాయి. ప్రజా సమస్యల మీద మేము పోరాటం చేయడానికి నిరంతరం కృషి చేస్తామని మీ ద్వారా తెలియజేస్తున్నాం.
సో అంటే గెలిచిన తర్వాత ఖచ్చితంగా మీరు వెళ్ళి కలిసి మాట్లాడుంటారు. సో ఆయన తెలంగాణకు సంబంధించినటువంటి జనసేన పార్టీ గురించి ఏం చెప్పడం జరిగింది సార్ మీతో? ఏ విధంగా ముందుకెళ్ళాలి భవిష్యత్తులో ఎట్లా?
పార్టీ యొక్క నిర్మాణం అనేది జరగాలి ఇంకా. ఎందుకంటే ఆంధ్రప్రదేశ్లో మేము అక్కడ బలంగా ప్రజా సమస్యల మీద గొంతెత్తాము. అదేవిధంగా తెలంగాణలో కూడా నేను ఒక బీసీ బిడ్డగా నాకు అవకాశం ఇచ్చాను.
సో తాండూరు నుంచి నేను ఎమ్మెల్యే కూడా పోటీ చేశాను, గతంలో సికింద్రాబాద్ పార్లమెంట్ ఎంపీగా పోటీ చేశాను. అంటే ఎప్పుడైనా ప్రజలు మనల్ని గుర్తించాలంటే సమయం పడుతుంది. సో నిరంతరం ప్రజల్లో ఉంటామని మేము మీ ద్వారా తెలియజేస్తున్నాం. ఆయన ఆలోచనలు అంతా ఒకటే, నిరుపేదలకు ప్రభుత్వం నుంచి అందవలసిన ఫలాలు అందాలి, దాని గురించి మీరు పోరాటం నిజాయితీగా అందాలి, దాని గురించి మీరు పోరాటం చేయండి.
నిజాయితీగా.
ఎక్కడ కూడా పేద ప్రజలకు అన్యాయం జరిగితే మీరు పోయి నిలబడండి అని చెప్పే ఏకైక వ్యక్తి జనసేన అధినేత pawan kalyan.
సో ఫైనల్గా తెలంగాణ ప్రజల యొక్క అభిప్రాయం, మీరు నిత్యం తెలంగాణ ప్రజల మధ్యన ఉంటారు కాబట్టి తెలంగాణ ప్రజల యొక్క అభిప్రాయం ఇప్పుడు గెలిచిన తర్వాత ఏ విధంగా ఉంటుందని మీరు అనుకుంటున్నారు?
గతంలో జనసేన అంటే హేళన చేసిన వాళ్ళని చూసినా, నవ్విన వాళ్ళని చూసినా, ఏడ్చిన వాళ్ళని చూసినా, ఈరోజు ఏడ్చుతున్న వాళ్ళని కూడా చూస్తున్నా. మా గురించి మాట్లాడిన బీఆర్ఎస్ ఇలా అడ్రస్ లేదు. మేము పార్లమెంట్లో ఉన్నాం, వాళ్ళు అవుట్ ఆఫ్ ఫామ్ హౌస్. అదే ఎప్పుడు ఎవరిని తక్కువ అంచనా వేసుకోవద్దు. పార్టీ ప్రెసిడెంట్ pawan kalyan గారికి ఒక ఆలోచన ఉంది, మాలాంటి యువత ఉంది. యువత తలుచుకుంటే స్వాతంత్రమే వచ్చింది ఈ రాష్ట్రానికి, తెలంగాణ తెచ్చిన ఘనత యువత. యువత అంతా ఆయన వైపు ఉన్నాక ఈ చోటా మోటా లీడర్లు వాళ్ళంతా అవన్నీ నడవై. రాజకీయాలు అన్నప్పుడు కొత్త తరం యువతకు భవిష్యత్తు ఇచ్చే వ్యక్తులు కావాలి. అంతేగాని వాళ్ళ తాతలు ముత్తాతలు పేర్లు చెప్పుకొని ఎమ్మెల్యేలుగా గెలవడం అది సమాజానికి మంచిది కాదు, రాబోయే జనరేషన్ కూడా మంచిది కాదు. కొత్త తరం రాజకీయాలు చేయాలి, కొత్త వ్యక్తులకు అవకాశం ఇవ్వాలి, కొత్త తరం ఆలోచనలతోటి ప్రజలకు సేవ చేయాలని మీ ద్వారా కోరుతున్నాను.
Thank you, thank you.